కొందరు పో అంటే ఎందుకు కొందరు ఇంతమంది ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టాడు. కూటం మొదలైన దగ్గర నుంచి కూటం అయిపోయి అందరు ఇళ్ళకి పోయిందాక ఆడే కూర్చున్నాడు, ఒక్కళ్ళు కొనలా. అందరు పోయినాక పాష గారు కూడా పోతా చూశాడు, బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలా ఎవరు. ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనర్రా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్లమిటి బజార్లమిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు. వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు, సత్క్రియలు చేయడానికి పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, ఆయన రక్తము చేత కడగబడిన వారు. వారు అడ్డదిడ్డంగా తిరిగేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా ప్రవర్తించేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా బతికేవాళ్ళు కాదు.
ఎస్ జాషువా గారు, మీ నిన్నటి నుంచి మీరు షాలేం రాజు గారి వ్యాఖ్యలపైన సమాధానాలు చెబుతూ వస్తున్నారు. షాలేం రాజు గారి వ్యాఖ్యల్ని సమర్థిస్తూ వస్తున్నారు కొన్ని సందర్భాల్లో. మీకు ఈ వ్యాఖ్యలు విన్న తర్వాత ఏమీ బాధ కలగలేదా?
ఆ సార్, మొదటగా సుమన్ టీవీ వారికి క్రిస్టియన్ కమిటీ సీజే కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాస్తవాలు ఏమిటో మీరు తెలియజేయటానికి మమ్మల్ని వివరణ కోరినందుకు నేను మీకు ఈ ఈ లైవ్ లోకి మీరు ఆహ్వానించడం జరిగింది. ఆ దైవజనులు షాలేం రాజు గారు మాట్లాడిన మాటలో ఒత్తైనా కొమ్మైనా పొల్లైనా సున్నా అయినా తప్పులేదు. ఇప్పటికీ మేము ఆ మాటలకు కట్టుబడి ఉన్నాం. అయితే మొదట కొన్ని ఆ ఒక మతానికి కులానికి ఫస్ట్ ఏమో హిందూ స్త్రీలను దూషించాడు అని, రెండేమో పూలు పెట్టుకున్న స్త్రీలను దూషించారు అని, మూడేమో భారతీయ స్త్రీలను వేష స్త్రీలు అన్నాడని విచ్చలవిడిగా వచ్చి ఇప్పుడేమో అసలు లేదని వాళ్ళు మాట్లాడుతున్నారు. రెండోది, ఒకప్పుడు చిలకలూరుపేట ఎలాంటిదంటే అండి, మాట్లాడిన మా దైవజనులు చిలకలూరుపేట తండ్రి సన్నిధి చర్చి చిలకలూరుపేటలో ఉంటది. చిలకలూరుపేట గురించి ఎవరిని అడిగినా చెప్తారు.
ఇక్కడ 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 సార్ జాషువా గారు, ఇక్కడ చాలా స్పష్టంగా మల్లెపూలు పెట్టుకోవడానికి మల్లెపూలు పెట్టుకోవడానికి
అంతకుముందు చిలకలూరుపేటలో సార్ నేను చెప్పనండి, ఇప్పుడు నేను ఆ విషయానికి వస్తా. ముందు అసలు దాని యొక్క నేపథ్యం తెలుసుకోవాలి కదా. అలాంటి ప్రాంతం పూర్తిగా ఎలా అంటే అంటే ఒక విధంగా చెప్పాలంటే పాపం చాలా మంది పొడుపు వృత్తికి వెళ్ళిన గతంలో ఉన్న పరిస్థితుల్లో దానిని దృష్టిలో ఉంచుకొని ఈ పేటలో ఉన్న ప్రస్తుతం ఇప్పుడు ఒక మంచి గుర్తింపు దైవికంగా వచ్చింది అని మాట్లాడుతూ ఆ నేపథ్యంలోకి మళ్ళా వెళ్లకుండా ఉండటానికి ఒకటి, రెండోది స్త్రీ ప్రస్తావన తేలా. షాలేం రాజు గారు అనే మాటలు ఒకసారి మీరు ఈ వీడియో వినండి, మీరు ఒక్కసారి ఈ మాటలు వినండి
మీకోసం నేను ఆ వీడియో ప్లే చేయడానికి రెడీగా ఉన్నా, మళ్ళీ ప్లే చేస్తా వీడియో ఒకసారి వినండి. మల్లెపూలు పెట్టుకోవడానికి వాళ్ళు మామూలు ఆడవాళ్ళు కాదు.
సార్. ఒక్క నిమిషం సార్, సార్ సార్ ప్లీజ్ ఒక్కసారి ఈ ఆడియో వినండి.
తీసుకెళ్ళి అక్కడ ఒకరితో కడుపు, ప్రపంచంలో ఏ స్త్రీ అయినా చూసుకుంటే ఒకరితోనే కడుపు చేయించుకుంది. మేరీ మాత్రం ఇద్దరితో కడుపు చేయించుకుంది. ఎంత యేసు
అందులో అందులో బూతులున్నాయి, అందులో బూతులున్నాయి జాషువా గారు. ఆయన మాట్లాడిన సందర్భం వేరు. అది ఏ సందర్భంలో మాట్లాడారో చెప్పగలరా? ఈ ఈ ఈ డైలాగులు ఏ సందర్భంలో మాట్లాడారో చెప్పగలరా?
పెట్టారు.
ఏదైనా వేదిక పైన మాట్లాడారా లేకపోతే ఏదైనా మీటింగ్ లో మాట్లాడారా?
తీసుకెళ్ళి అక్కడ మేరీ
జాషువా గారు,
ఏ స్త్రీ అయినా చూసుకుంటే ఒకరితోనే కడుపు చేయించుకుంది.
ఆ ఆడియో ఏదైనా సభలో మాట్లాడిందా లేకపోతే వ్యక్తిగతంగా ఉన్న సమయంలో మాట్లాడిందా?
డైరెక్ట్ గా ఆ కరుణాకర్ సుగ్గున హిందూ జనశక్తి రాధా మనోహర్ దాస్ సంస్థలకు సంబంధించిన గోపి సనాతన సేన అనే గోపి సనాతన సేన ఋషి సేన అనే యూట్యూబ్ ఛానల్లో బహిరంగంగా మాట్లాడిన ఒక గంట ముప్పై ఒక్క నిమిషాల వీడియోలో ఆ ఒక్క మీకు వినిపించిన దాంట్లో బహిరంగంగా మాట్లాడారు.
సభలో మాట్లాడిందా? రాజు గారు, వాళ్ళు మాట్లాడింది, వాళ్ళు మీరు వినిపించిన ఆడియో ఆడియో వాళ్ళు మాట్లాడింది తప్పే అవుతుంది. ఇప్పుడు పాస్టర్ షాలేం రాజు గారు మాట్లాడింది కూడా తప్పే అవుతుందని నేను అంటున్నా. మీరు ఒప్పుకుంటారా తప్పుని?
షాలేం రాజు గారు మాట్లాడింది ఒకటి, ఆయన మాట్లాడు ఏం మాట్లాడారు? వేరే దైవజనుడు వేరే దైవజనుడు ఆయన చర్చి ముందు పూల వ్యాపారి వచ్చి పూలు పెట్టాడు, పూలు పెట్టుకున్నాడు అంటానికి. అప్పుడు ఆ దైవజనుడు ఉండి ఇక్కడ పూలు అమ్మకూడదు, ఎవరు కొనరయ్యా అని చెప్పాడంట.
అంటే అంటే క్రిస్టియన్ మీ బా మీ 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 మాటల ప్రకారమే వస్తాను.
అనండి సార్. ఇప్పుడు
క్రిస్టియన్ మహిళలు పూలు పెట్టుకోరా? ఏ క్రిస్టియన్ మహిళ పూలు పెట్టుకోవడానికి ఇష్టపడరా?
సార్ నేను
క్రిస్టియన్ మహిళలు పూలు పెట్టుకోవద్దు అని చెప్తున్నారా?
నేను అంటుంది అదేనండి, నేను అదే చెప్తున్నానండి. ఇప్పుడు అక్కడ పూలు నేను చెప్తున్నా అదే, వేరే దైవజనుడు చెప్పిన దాన్ని ఇక్కడ కొనర్రా అని చెప్పారు. తర్వాత మళ్ళీ ప్రేయర్ అయిన తర్వాత వచ్చేటప్పుడు ఎవరు పూలు ఎవరు కొనలేదంటే పూలు ఎవరు కొనలేదు సార్, ఏం లేదు, విచ్చలవిడిగా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ పూలు పెట్టుకొని బజార్ల అమ్మిడి తిరిగే వాళ్ళు కాదు, బజారు మనుషులు కాదు అన్నాడు. కానీ బజారు స్త్రీలని గాని, బజారు మహిళని గాని, బజారు ఆడపిల్లని గాని, బజారు అబలాని గాని ఒక స్త్రీ ప్రస్తావన, పురుష ప్రస్తావన, లేదంటే లింగ ప్రస్తావన తీసుకురావు.
షాలేం రాజు గారు, మీరు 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 ఒకసారి ఆ వ్యాఖ్యలు మీ సార్ జోషో గారు, మీరు ఒక్కసారి ఆ మాటలు మళ్ళీ వింటారేమో, మీకు అర్థమవుతాయేమో.
వినండి, మీరు వినండి.
మీకు ఒకసారి మళ్ళీ అర్థమయ్యేటట్టు వినిపించమని వినిపిస్తాను.
లేదండి, నేను వంద సార్లు వినండి, ఎక్కడ కూడా స్త్రీ ప్రస్తావన అన్న సార్ అనండి, స్త్రీ ప్రస్తావన అనేది అక్కడ రాలా.
మల్లెపూలు.
వాళ్ళు బజారు వాళ్ళు కాదు, వాళ్ళు.